ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని దించడమే ఎజెండాగా పవన్ కళ్యాణ్ చంద్రబాబు పొత్తు పెట్టుకొని వాళ్ళు ఒకవైపు ముందుకెళ్తూ ఉంటే మధ్యలో అనుకోకుండా అనూహ్యంగా షర్మిల కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యి ఇటు జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గానే, జగన్మోహన్ రెడ్డి గారి ఓటు బ్యాంకు టార్గెట్గానే ఆమె కూడా తీవ్రమైన విమర్శలు అనాలా, లేకి మాట అనాలా, దుష్ప్రచారం అనాలా, అబద్ధం అనాలా, ఆమె కూడా తెలుగుదేశం పార్టీ మీడియాను, జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే మీడియాను మించి మరీ ప్రదర్శిస్తున్న ద్వేషం అనాలా, పేరు మీకు ఏది తోస్తే అది పెట్టుకోండి. బట్ తను కూడా జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గానే తీవ్రంగా మాట్లాడుతున్న వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో కూడా ఎక్కడో చోట కొందరిలో అయినా ఒక రకమైన భయం, ఆందోళన, షర్మిల ఎఫెక్ట్ ఎంతవరకు పడచ్చు అని, పవన్ కళ్యాణ్ చంద్రబాబు పొత్తు ఎఫెక్ట్ ఏ విధంగా ఉండొచ్చు అని, వాళ్ళ పొత్తు ఎఫెక్టు జగన్ మీద ఎలా ఉండొచ్చు అని కార్యకర్తలు కూడా ఆలోచిస్తున్న వేళ, కార్యకర్తలు కూడా కాసింత ఆందోళన చెందుతున్న వేళ నేరుగా వైసీపీ చీఫే రంగంలోకి దిగుతున్నారు. ఈ రోజు నుంచే కార్యకర్తల్లో ఉన్నటువంటి ఏవైనా ఆందోళనలు ఉంటే, ఏవైనా అసంతృప్తి ఉంటే దాన్ని పటాపంచలు చేసుకుంటూ పెద్ద పెద్ద స్లోగన్లు అనేటివి కూడా లేకుండా, పెద్ద పెద్ద డైలాగ్స్ కూడా ఏం లేకుండా పిడికిలు బిగించేట సిద్ధం అని చెప్పి ఒకటే రెండు అక్షరాలు, ఒకటే పోస్టర్, ఒకటే లైన్, సిద్ధం అని. అండ్ అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా పిడికిలు పట్టుకొని ఉంటే సిద్ధమని ఆ పోస్టర్లు మొత్తం జనము వాళ్ళ క్యాడర్ కూడా ఇట్లా పిడికిలు పట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కదా చెప్పినట్లు నాకు స్టార్ క్యాంపెయినర్లు జనమే అని చెప్పినట్లు అది సింబాలిక్గానేమో వీళ్ళు కానీ పిడికిలు పెట్టుకొని మేము కూడా సిద్ధంగానే ఉన్నాము అని చెప్పి. వాస్తవానికి రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఈ పోస్టర్లు వెలసాయి. దీన్ని వైసీపీ సోషల్ మీడియా కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉంది. అండ్ ఈరోజు భీమిలిలో జరిగే బహిరంగ సభ వేదిక మీద నుండి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ క్యాడర్ను దిశానిర్దేశం చేసేకి షర్మిల ఎఫెక్ట్ ఏముంటుందో, పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఎఫెక్ట్ ఏముంటుందో అని చెప్పి ఆ భయాలు ఏవైనా ఉంటే, ఆ ఆందోళనలు ఏవైనా ఉంటే వాళ్ళ క్యాడర్లో వాటిని మొదటిలోనే తుంచేసి, మొదట్లోనే వాటిని మొగ్గలోనే తుంచేసి పటాపంచలు చేసి మనం ఎలాంటి కుట్రలకైనా, ఎలాంటి పొత్తులకైనా, ఎలాంటి కుతంత్రాలకైనా ఎదురెడ్డి ఎదుర్కొని మళ్ళీ అధికారాన్ని నిలుపుకోవడం కోసం సిద్ధంగానే ఉన్నామని పిడికిలు బిగించి సిద్ధం అని చెప్పి వాళ్ళ స్ట్రాటజిక్ టీం ఇచ్చినటువంటి ఈ రెండు అక్షరాలను పిడికిలు బిగించి మరి ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఈరోజు క్యాడర్ను దిశానిర్దేశం చేసే కీలకమైన సభలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగించబోతూ ఉన్నారు.
ఇంతకుముందు ప్రసంగాలకు భిన్నంగా ఉంటుందా ఈరోజు ప్రసంగం? ఇంతకుముందు ప్రసంగాలు అయితే ప్రభుత్వ కార్యక్రమాలు, అందులో సుమారుగా ప్రభుత్వం ఏం చేసింది చెప్పుకుంటూ నెక్స్ట్ పొలిటికల్గా కూడా విపక్షాల మీద విమర్శలు చేస్తూ ఉండే. ఇప్పుడు ఇది పూర్తిగా వైసీపీ క్యాడర్కి సంబంధించి, పార్టీకి సంబంధించి కాబట్టి మరి వైసీపీ క్యాడర్ను ఉత్సాహం నింపే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం ఏ విధంగా ఉండబోతోంది, విపక్షాలను వాళ్ళ స్ట్రాటజీస్ని మొగ్గలోనే పటాపంచలు చేసే విధంగా తన ప్రసంగం ఏ విధంగా ఉండబోతుంది అనేది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా వాళ్ళ పార్టీ క్యాడర్ కూడా ఎదురు చూస్తూ ఉంది. ఇంతకు ముందు ఒక ఎత్తు, ఇప్పుడు ఒక ఎత్తు. ఇది పార్టీ క్యాడర్తో సమావేశం అవడం కోసమే, వాళ్ళలో ఉన్న అసంతృప్తిని పారదోలి నెక్స్ట్ ఎన్నికలకు వాళ్ళని దిశానిర్దేశం చేసి సిద్ధం చేయడం కోసమే ఈ సభలు సమావేశాలు వరుస పెట్టి జరగబోతూ ఉన్నాయి. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం తర్వాత వాళ్ళ క్యాడర్లో ఎలాంటి ఉత్సాహం వస్తుంది, స్పందన ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి కమిటీ, ఎలాంటి పాజిటివ్ స్పీచ్ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి వినిపిస్తుంది అన్నదైతే చూద్దాం.